నాలుగు వందల ఇరవై రెండవ నామము సంధ్య.
మార్చేసాను రాను, ఈ మార్చేసాను రానట్టు
తిరిగొస్తే ఏం కనపడదు, చీకటిగా ఉంది.
అక్కడ కనపడతా.
మూడు సంధ్యలు, ఇటు కూర్చో. మూడు సంధ్య. సంధ్య అంటే మనకి ఒక పొద్దు వెళ్ళిపోయి ఇంకో పొద్దు రావటం సంధ్య అంటాము. ఉదయ సంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయం సంధ్య అంటాము. ఈ మూడు సంధ్యలు మనకి కనపడతాయి. మనకి కనపడని గుప్త సంధ్య రాత్రి పన్నెండు గంటలు అని చెప్తున్నారు. అదే లింగోద్భవ కాలము. కాలం అంటే స్థితి, నువ్వున్న స్థితే కాలము. కాలము అలా సంధ్య అంటే మధ్య సమయము అని వస్తుంది. సమగ్రమైన ధ్యాన స్థితిలో ఏ పరబ్రహ్మ జ్ఞానం కలుగుతుందో అదే సంధ్య. మనకి ఇప్పుడు సంధ్య అంటే ఒక ఆలోచనకి ఒక ఆలోచనకి మధ్య ఉన్న సమయం కూడా సంధ్య అంటారు. మనకి ఆ ఆ ఆలోచనలు ఎప్పుడూ పరంపరగా వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనల్ని మనము ఆ మధ్యలో ఉన్నటువంటి క్షణికమైనటువంటి ఆ సమయాన్ని మనము గుర్తించలేము. ఆ విరా ఆ విరామాన్ని మనము గుర్తించలేము. అదే సంధ్య అంటారు. పూర్ణ విరామం, లేకపోతే క్షణం. అక్కడ క్షణము కూడా ఉంటుందో ఉండదో ఆ విరామంలో ఉన్నటువంటి స్థితే సంధ్య. దాన్ని మనం తెలుసుకోలేము, మనకి కనపడదు, మన ఆలోచనకి అందదు. అటువంటి ఆ సంధ్య మూడు సంధ్యలు ఉన్నాయి. ఈ మూడు సంధ్యలు, నాలుగవ సంధ్య మనకి నిద్రా సమయంలో వెళ్ళిపోతుంది. అందుకే సంధ్య వార్చుకునే వాళ్ళు మూడు సంధ్యల్లోనూ కూడా సంధ్య వార్చుతారు అంటారు. అంటే ఈ ద్విజ బృంద నిషేవిత అన్నారు కదా, ఈ ద్విజులు అంటే ఉపనయనము అయినటువంటి వాళ్ళు మూడు సంధ్యల్లోనూ ఆ సంధ్యావందనం సంధ్యావందనం అంటారు. ఆ సంధ్యావందనం అనేది చేసుకోవాలి, అది వాళ్ళ ధర్మం. అది నిన్న చెప్పారు కదా, ఆ సంధ్యల్లో ఆ సంధ్యావందనం చెయ్యనటువంటి వాళ్ళు చేసినటువంటి సత్కృతులు సత్ఫలితాల్ని ఇవ్వవు. అది చేసిన తర్వాత ఏది చేసినా కొంచెం చేసినా ఎక్కువ ఫలితం వస్తుంది. అది చెయ్యకుండా ఎన్ని గొప్ప కార్యక్రమాలు చేసినా అంత సత్ఫలితం ఇవ్వవు అని చెప్పారు. అందు ఎందుకంటే ఎవరి ధర్మం వాళ్ళు నడిస్తేనే ఆ ధర్మం రక్షిస్తుంది అని చెప్పారు కదా. అందుకని ఆ ధర్మం రక్షించాలి అంటే ధర్మాన్ని మనం రక్షించాలి. అంటే ధర్మాన్ని రక్షించడం అంటే ధర్మంగా నడవటమే ధర్మాన్ని రక్షించటం. అలాగే ఇప్పుడు మనకి దా ఒక దాని పూసలు ఆలోచన అన్నాము, మధ్యలో విరామము అన్నాము. విరామము కనపడదు, ఆలోచనలే కనపడతాయి. దానికి ఉదాహరణ పూసల దండ. పూసలు ఆలోచనలు ఒకదాన్ని ఒకటి అంటుకొని ఉన్నట్లుగా ఉంటాయి. దా మరి దానిలో ఉన్నటువంటి దారం మనకి కనపడదు. అయితే పరిమితం పూసలు, అపరిమితం దారం. ఎందుకంటే ఎక్కడుంది దారము అంటే కనపడదు, కానీ అంతటా దా దండ మొత్తం ఆధారంగా దా ఆ దారమే ఉంది. ఆధారంగా ఉన్న దారము కనపడదు. ఆధారమైనటువంటి ఆధారంగా ఉన్న అంటే ఆ దాన్ని ఆధారంగా చేసుకున్నటువంటి పూసలు మాత్రమే కనపడతాయి. అలాగే ఈ జగత్తుకి ఆధారమైనటువంటి ఆ పరబ్రహ్మమనండి, అమ్మనండి, మన కంటికి గోచరము కాదు. మన కంటికి గో కనపడటం లేదని దారం లేదందామా? దారము లేకపోతే దండ ఉంటుందా? ఉండదు. అలాగే ఇక్కడ దారము కనపడాలి అంటే ఏం చెయ్యాలి అంటే లోపల ఆధారంగా ఉన్నటువంటి ఆ స్వరూపాన్ని మనము చూడాలి, తెలుసుకోవాలి, దర్శించాలి. అంటే ఏం చేయాలి? ఆ రెండు పూసలని కొంచెం పట్టుకొని ఎడం చేస్తే ఆ మధ్యలో ఆధారంగా ఉన్నటువంటి దారం గోచరమవుతుంది. అంటే ఆలోచనలకి ఆలోచనకి మధ్య ఉన్నటువంటి ఆ సమయాన్ని మనం గమనించాలి. ఉంటుంది ఉంటుంది కానీ కనపడదు. అదే పూసల్ని కొంచెం యువతలకి విడదీస్తే దారం మధ్యలో ఉన్న దారం కనపడినట్టుగా ఆలోచనకి ఆలోచనకి మధ్య ఉన్నటువంటి ఆ స్థితిని అదే గొప్ప స్థితి. అంటే ఆలోచన రహిన రహిత స్థితే పరబ్రహ్మ స్థితి, ఆ ముక్తి స్థితి అంటే నిర్వికల్ప స్థితి అంటారు. అందుకని ఆ క్షణములో ఉన్నటువంటి స్థితిని మనము తెలుసుకోవాలి. అంటే ఆలోచనలని పక్ కొంచెం విరామం మనం చూసుకోవాలి. ఆ విరామంలో ఉన్నటువంటి స్థితిని గమనించాలి అంటే విరామాన్ని పెంచాలి. పూసల్ని వెడం చేసినట్లుగా ఆ విరామాన్ని పెంచాలి. ఆలోచనల మధ్య ఉన్నటువంటి స్థితిని పట్టుకోవాలి. అదే సమ్యక్ ధ్యానం అంటారు. అది దొరకదు, కానీ దొరికించుకోవాలి. అందుకే మనము ఆ సమ్యక్ ధ్యానము అంటే ఆ పరమాత్మని, ఆ శ్వాసని. ఇప్పుడు శ్వాస ఉంది, అదే దారం అనుకోండి. ఆ దారం లేకపోతే ఏది ఆలోచనలే లేవు, ఏమీ లేవు. ఆ శ్వాస లేకపోతే, ఊపిరి లేకపోతే ఆలోచనలు ఎక్కడున్నాయి? అందుకని ఆ శ్వాస ఆధారంగా ఉంది. ఈ జీవనానికి ఆధారము, దేహానికి ఆధారము, ఆ ఆలోచనలకి ఆధారము, అన్నిటికీ ఆధారమైనటువంటి ఆ శ్వాసని పట్టుకుంటే అది కొంచెం కొంచెం ఆలోచనలు, మనస్సు ఆలోచనలుకి పరిగెత్తుతుంది. మళ్ళీ దాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాలి. ఏ క్షణమైతే నిలుస్తుందో ఆ క్షణము సమ్యక్ అంటారు, సమ్యక్ ధ్యానం అంటారు. ఆ క్షణంలో జరిగిన ధ్యానాన్ని ఆ క్షణములో మనకి అనుభవం వస్తుంది. ఆ అనుభవము ఎక్కడ అంటే భూమధ్య ఆ ఆలోచనకి ఆలోచనకి మధ్య ఉన్నటువంటి స్థితే సమ్యక్ స్థితి అన్నారు. ఇప్పుడు ఆ అది ఆ దారం ఉంది కదా, అదే శ్వాస. ఆ శ్వాసని ఊపిరితో కలిపి ఆ శ్వాసని పట్టుకుని ధ్యానము చేస్తూ ఉంటే ఎంతసేపు ఉంటే అది అదే సమ్యక్ స్థితి. వెళ్ళిపోతే మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ కూర్చోబెట్టాలి. ఇప్పుడు రెండు శ్వాసలు నిలవచ్చు. అదే ఆ స్థితి పెరిగిన కొద్దీ నిశ్చల స్థితి పెరుగుతుంది. నిశ్చల స్థితి పెరిగిన కొద్దీ ఆ పరబ్రహ్మానుభవం వస్తుంది. అదే అమ్మ అనుభవానికి, అమ్మ దర్శనము, అమ్మ యొక్క అనుభవాన్ని అనుభవం వస్తుంది. అంటే అమ్మ స్థితి, పరబ్రహ్మ స్థితి, నిర్వికార స్థితి, నిరాకారము అన్నీ ఒకటే కదా. అలా ఎక్కడంటే భ్రూమధ్య స్థానములో సహస్రారము నుండి ఈ కనుబొమ్మలకి మధ్య ఉన్నటువంటి భ్రూమధ్య స్థానములో ఆ ఆ దృష్టిని పెడితే అక్కడ మనకి గోచరం అవుతుంది అని చెప్తున్నారు. అదే సంధ్యా స్థితి. అంటే ఈ రెండిటికి, ఈ రెండు చక్రాలకి మధ్య స్థితే సంధ్యాస్థితి అని దాన్ని సంధ్య అంటున్నారు. అక్కడ ఉన్నటువంటి చైతన్యాన్ని పట్టుకోవాలి. అదే మనకి ముక్తిని, నిశ్చలత్వాన్ని, ఆ పరమాత్మ తత్వాన్ని కూడా తెలియజేస్తుంది. అందుకని ఆ సంధ్య అంటే ఈ రెండిటి మధ్యన ఉన్నద, ఏ రెండిటి మధ్య ఉన్నటువంటి దాన్నైనా సంధ్య అని పిలవచ్చు. ఇప్పుడు ఒక పొద్దు నుంచి ఒక పొద్దు మారే సమయంలో సంధ్య అన్నాము. మరి ఈ పూసకి పూసకి మధ్య ఉన్న ఖాళీని సంధ్య అన్నారు. శ్వాసకి శ్వాసకి మధ్యలో సంధ్య అన్నారు. ఆలోచనకి ఆలోచనకి మధ్య దాన్ని సంధ్య అన్నారు. అలా ఆ ఆలోచనల మధ్య ఉన్నటువంటి విరామం పెంచుకోవాలి. విరామం పెంచాలి అంటే ధ్యానము చేయాలి.